ఈ వీడియోలో నేను మన భూమికి ఉన్నట్టే మిగతా ప్లానెట్స్కి కూడా చంద్రుడు అనేవాడు ఉన్నాడు. అయితే మన ఎంటైర్ సోలార్ సిస్టంలో ఓన్లీ టూ ప్లానెట్స్కి మాత్రమే చంద్రుడు అనేవాడు లేడు. సో ఆ టూ ప్లానెట్స్ కూడా ఏంటి అనేవి చెప్పబోతున్నాను. అండ్ అలాగే స్నేక్స్కి ఒక సూపర్ పవర్ ఉంది, అదేంటో కూడా చెప్పబోతున్నాను. మనందరికీ తెలుసు మన బాడీలో total two naught six bones అయితే ఉంటాయని. అయితే మీకు తెలుసా ఆ టూ not six బోన్లో అత్యంత చిన్నది అండ్ అలాగే అత్యంత పెద్దది ఏ బోను, అండ్ అలాగే అబ్బాయిలకి ఎంతసేపు వరకు shopping చేస్తే బోర్ కొడుతుందో చెప్తాను. And last but not least, United కింగ్డమ్లో ఉడతల వల్ల current అయితే ఆగిపోతుందంట. సో వీటన్నిటి గురించి అయితే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళ కంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చాలామంది అయితే ఉన్నారు. సో ప్లీజ్ గైస్, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా మనం ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనందరికీ తెలుసు మన భూమి చుట్టూ చంద్రుడు అనేవాడు తిరుగుతాడు అని. సో మన భూమిలాగా మిగతా ప్లానెట్స్కి కూడా చంద్రుడు అనేవాడు ఉంటాడు, ఎక్సెప్ట్ టూ ప్లానెట్స్. ఆ టూ ప్లానెట్స్ ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇందుకే ఆ టూ ప్లానెట్స్ ఏంటంటే mercury అండ్ అలాగే venus. సో ఈ టూ ప్లానెట్స్కి చంద్రుడు అనేవాడు ఉన్నాడు. సో మన ఎంటైర్ సోలార్ సిస్టంలో ఉన్న ఈ టూ ప్లానెట్స్కి మాత్రమే చంద్రుడు అనేవాడు అయితే లేడు. సూర్యుడిని తీసేయండి, ఎందుకంటే సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరిగితే చంద్రుడి వాడికి ఎటో పోతాడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, గైస్ మనందరికీ తెలుసు స్నేక్స్ అనేవి ఎంత ప్రమాదకరమో. సో అవి కనుక ఒకసారి బైట్ చేసాయంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు hospital కనుక తీసుకెళ్ళకపోతే ఆ వ్యక్తి యొక్క ప్రాణాలకే ప్రమాదం. అయితే మీకు తెలుసా ఇంత డేంజరస్గా ఉండే ఈ క్రియేచర్లో ఒక సూపర్ పవర్ అయితే ఉంది. ఇంతకీ వీటికున్న పవర్ ఏంటో తెలుసా? ఈ స్నేక్స్కి భూకంపం వచ్చే ఒక ఫైవ్ డేస్ ముందు అయితే వాడికి తెలుస్తుంది. And one twenty one kilometres దగ్గరికి అయితే ఆ భూకంపం వచ్చినప్పుడు ఈ snake అయితే అలర్ట్ అవుతుంది. సో అప్పుడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం ఆర్ఎల్స్ ఏవైనా వింత పనులు అయితే చేయడం చేస్తుంది. సో ఈ ఫ్యాక్ట్పై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనందరికీ తెలుసు human బాడీలో total two naught six bones అయితే ఉంటాయని. అయితే మీకు తెలుసా ఈ టూ not six బోన్లో అన్నిటికన్నా పెద్ద బోన్ అండ్ అలాగే అన్నిటికన్నా చిన్న బోన్ ఏంటి అనేసి తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తా. ఇంతకీ ఈ బాడీలో అన్నిటికన్నా లార్జెస్ట్ బోన్ ఏంటో తెలుసా? మన థై బోన్. సో మన తొడ దగ్గర ఉండే బోన్ అనేది అన్నిటికన్నా కూడా పెద్ద బోన్. సో ఇంకా అన్నిటికన్నా చిన్న బోన్ విషయానికి వచ్చినట్లయితే అన్నిటికన్నా చిన్న బోన్ మన ఇయర్లో అయితే ఉంటుంది. సో దాని సైజ్ వచ్చేసి three into two point five mm అయితే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, సో జనరల్గా ప్రతి అబ్బాయి shopping కి వెళ్ళినట్లయితే యావరేజ్గా చూసుకున్నట్లయితే ఒక థర్టీ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది, ఆర్ ఎల్స్ ఫార్టీ, అంతేకాని అంతకు మించి అయితే చేయలేడు. ఎందుకంటే మనకి ఏదో ఒక డ్రెస్ ఉంటే చాలు, అది చూడడానికి మనకి కంఫర్టబుల్గా ఉంటే సరిపోతుంది. అదే కనుక ఒక అమ్మాయి shopping వెళ్ళినట్లయితే వాళ్ళకి నచ్చిన డ్రెస్ దొరికినప్పటికీ అట్లీస్ట్ టూ అవర్స్ అయితే పడుతుంది. సో ఇంక మనం ఫ్యాక్ట్లకు వచ్చినట్లయితే అబ్బాయిలు ట్వంటీ సిక్స్ మినిట్స్ కన్నా కూడా ఎక్కువ shopping చేసినట్లయితే వాళ్ళకి బోర్ కొట్టడం అయితే స్టార్ట్ అవుతుందంట. సో ఈ ఫ్యాక్ట్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే నిజమే, మనకు కూడా బోర్ అయితే కొడుతుంది ఎక్కువసేపు shopping చేస్తే.
కానీ నాకైతే పర్సనల్గా ఒక forty minutes or else thirty minutes అంతకన్నా ఎక్కువైతే నేను shopping చేయలేను. సో మీరు ఎంతసేపు shopping చేస్తారో కింద కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటా. Fact number five. So ఈ ఫ్యాక్ట్ అయితే చాలా క్రేజీగా అయితే ఉంటుంది. సో ఫ్యాక్ట్ ఏంటంటే యునైటెడ్ కింగ్డమ్లో పవర్ కట్ అయితే అవుతుంది. సో మీరు ఇప్పుడు అడగొచ్చు, మన india లో అయితే పవర్ కట్ అవ్వదా బ్రో మరీ చెప్తున్నావు అని అడగొచ్చు. కానీ మన india లో వర్షాల వల్ల ఆర్ఎల్స్ వేగంగా వీచే గాలుల వల్ల చెట్లు పడిపోవడం వల్ల ఆర్ఎల్స్ ఇంకా ఏమైనా దూలపనులు చేస్తే తప్ప పవర్ కట్ అయితే అవ్వదు. అయితే uk లో ఇవన్నీ జరుగుతాయి, కానీ వీటికన్నా కూడా ఇంకో క్రేజీ థింగ్ అయితే ఉంది. సో అదేంటో చూద్దాం. సో uk లో మోస్ట్లీ పవర్ కట్ అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? ఉడత. సో ఈ ఉడతలు అనేవి మన india లో ఉన్నట్టుగానే అక్కడ కూడా చెట్లు అయితే ఉంటాయి, కానీ అక్కడ దానికైతే ఫుడ్ అయితే దొరకదు. అంటే ఇక్కడ ఉన్నట్టు అక్కడైతే దొరకదు. సో దానివల్ల అవి ఏం చేస్తున్నాయంటే ఏ దొరికిన ప్రతి ఒక్కటి కొరుకు తినడం అయితే చేస్తున్నాయి. సో దానివల్ల ఇవి ఉడతలు అనేవి అలా current పోల్స్ని అయితే ఎక్కి అక్కడ ఉన్న వైర్స్ని అయితే కొరుకుతున్నాయి. సో దానివల్ల అక్కడైతే పవర్ కట్ అయితే అవుతుంది. సో దీనికి కారణం వచ్చిన ఉడతల్ని ఏం చేయాలో మీరు ఆలోచించండి. వద్దులే, ఇదంతా uk లో కదా, వాళ్ళే చూసుకుంటారు. సో గైస్ ఇదనమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.